Hi friends, welcome to GBR classes. ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరియు ఈ వీడియోను చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనేక ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను కవర్ చేయడం జరిగింది. మరి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈరోజు ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో మనం ఈ క్లాస్ను ప్రారంభిద్దాం. అంగన్వాడీలో కొలువుల పండుగ, 14,236 పోస్టుల భర్తీకి సర్కారు ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ మనకు అంగన్వాడీలో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రానున్నట్టుగా ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు 6,399, అదేవిధంగా హెల్పర్ పోస్టులు 7,837 కలిపి 14,236 పోస్టుల భర్తీ దస్త్రం పైన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారం, చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను అందించేందుకు వీలుగా అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయక పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి పదవి విరమణ చేయనున్న వారితో కలిపి రాష్ట్రంలో దాదాపు 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామాలు చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్గా పదోన్నతులు రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. 65 ఏళ్ల వయసు నిండిన పలువురు పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో 65 ఏళ్ల వయసు దాటిన టీచర్లు 3,914 మంది ఉన్నారు. మరి కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవీ విరమణ చేయనున్నందున ఆ పోస్టులను నోటిఫికేషన్లో పేర్కొనేందుకు ప్రభుత్వం అనుమతిచ్చిందంటూ, గతంలో 10th qualification ఉంటే ఈసారి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కంపల్సరీ చేయడం జరిగిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరియు 567 మంది సహాయకులకు అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ డిస్టిక్ వైజ్గా మనకు ఖాళీలు వివరాలు ఇవ్వడం జరిగింది. ఆదిలాబాదు, ఇప్పుడు ప్రతి జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఎందరు ఉన్నారు, సహాయకులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఇక్కడ వేకెన్సీస్ లిస్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేయండి. మరి మరొక పేపర్లో మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువులు మొత్తం 14,236 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం అంటూ ఇక్కడ నినాదం అనే పేపర్లో ఇవ్వడం జరిగింది. తర్వాత శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతర అంటూ మరొక పేపర్లో ఇచ్చినట్టుగా మనం చూడొచ్చు. తెలంగాణలో కొలువుల జాతర అంటూ శిశు సంక్షేమ శాఖలో ఖాళీల ఫైల్ పైన సీతక్క సైన్ అంటూ మరి మరొక న్యూస్ పేపర్లో న్యూస్ రావడం జరిగింది. అంగన్వాడీలో 14,236 కొలువులు, 6,399 టీచర్లు, 7,837 హెల్పర్ పోస్టుల భర్తీ అంటూ వెలుగులో న్యూస్ రావడం జరిగింది. ఇక ఇవి అంగన్వాడీ వేకెన్సీకి సంబంధించి అన్ని న్యూస్ పేపర్లలో హెడ్లైన్స్లో రావడం జరిగింది. సో నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే యథావిధిగా గ్రూప్ 2 పరీక్ష ఏపీకి సంబంధించింది. నేడు గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయంటూ అభ్యర్థుల ఆందోళనలను పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం పరీక్షను వాయిదా వేయలేమని ఏపీపీఎస్సీ అంటూ ఇక్కడ న్యూస్. మరి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉండి వారు ఏపీపీఎస్సీకి లెటర్ రాసినా కూడా మరి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఇప్పుడు పోస్ట్ పోన్ చేయడం కుదరదంటూ ఏపీపీఎస్సీ సమాధానం ఇచ్చి మరి ఈ రోజు నుంచి గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు యథాతథంగా జరగనున్నాయంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 పరీక్షలు ఆదివారం 23వ తేదీ యథాతథంగా నిర్వహించినట్టు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఇటీవల ఈ పరీక్షలు వాయిదా వేస్తున్నట్లు వచ్చినటువంటి వార్తలపై ఏపీపీఎస్సీ క్లారిటీ ఇచ్చింది. కమిషన్ తెలిపిన ప్రకారం ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున గ్రాడ్యుయేట్ అభ్యర్థులకు ప్రయోజనం కల్పించే నిర్ణయాలు తీసుకోవడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని కమిషన్ సూచించింది. గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పరీక్షా కేంద్రాలు, సమయాలు, ఇతర వివరాలను అభ్యర్థులు తమ హాల్ టికెట్లు చూసుకోవాలని కమిషన్ తెలిపింది. ఏపీపీఎస్సీ తెలిపిన ప్రకారం ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున ఈ సమయంలో గ్రాడ్యుయేట్ అభ్యర్థులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం కష్టమని కమిషన్ పేర్కొంది. ఈ కోడ్ ప్రకారం ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు, పరీక్షలు వాయిదా వేయడం వంటి చర్యలు తీసుకోవడం నిషేధం. అందువల్ల గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడం సాధ్యం కాదని కమిషన్ స్పష్టం చేసింది అంటూ మరి ప్రభుత్వము ఏపీపీఎస్సీకి లెటర్ రాసినప్పటికీ కూడా పరీక్షలు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడం సాధ్యం కాదంటూ కమిషన్ పేర్కొన్నట్టు అక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ అంగన్వాడీలో 14,236 కొలువులకు సంబంధించి మరొక న్యూస్ పేపర్లో మరి ఈ ఏపీ గ్రూప్ 2 అభ్యర్థుల ఆందోళనకు సంబంధించిన వార్తలు ఇది. విశాఖలో రాత్రి వేళ ధర్నా, పెద్ద ఎత్తున ట్రాఫిక్ అంతరాయం, విజయవాడలోనూ అభ్యర్థుల నిరసన అంటూ గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయాలంటూ వారు పెద్ద ఎత్తున నిరసన తెలిపినప్పటికీ కూడా మరి ఈ రోజు నుంచి గ్రూప్ 2 పరీక్షలు జరగనున్నాయంటూ వార్తలు చూడవచ్చు మనము. ఇక్కడ గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయాలి, ఇప్పటికే దీని గురించి ఏపీపీఎస్సికి లేఖ రాశాం. రిజర్వేషన్ రోస్టర్ విధానంలో తప్పుల్ని సరిదిద్దాలి. మార్చి 11న కోర్టు విచారణ నేపథ్యంలో ఏజీతోనూ మాట్లాడాను. ఏపీపీఎస్సీ ప్రకటనకు ముందు ఏపీ సీఎం చంద్రబాబు. గ్రూప్ 2 అభ్యర్థులు నెలకొన్న ఆందోళన నేపథ్యంలో పరీక్ష వాయిదా వేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. రిజర్వేషన్ రోస్టర్ విధానంలో ఉన్న తప్పుల్ని సరిదిద్ది తర్వాత పరీక్షలు నిర్వహించాలన్నారు. ఈ అంశంపై మార్చి 11న హైకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో అడ్వకేట్ జనరల్తో కూడా మాట్లాడినట్టు వివరించారు. పరీక్షను యథావిధిగా నిర్వహించాలని ఏపీపీఎస్సీ నిర్ణయించడానికి ముందు ఆయన ఈ విషయం తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన విధి విధానాలపై ఎన్డీఏ ముఖ్య నేతలు ఉమ్మడి గుంటూరు, కృష్ణా. ఇప్పుడు మరి ఇక్కడ చూడండి, ప్రభుత్వం తరపున మరి ఏపీపీఎస్సికి లెటర్ రాశామంటూ ఆ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి కానీ ఏపీపీఎస్సి మాత్రం ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల పోస్ట్ పోన్ చేయడం సాధ్యం కాదంటూ ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. నెక్స్ట్ ఇక పదోన్నతుల పండుగ, మరిన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల ఏర్పాటు సర్కార్ తెలంగాణ సర్కార్ యోచన, రీఆర్గనైజేషన్కు కసరత్తు, ప్రతిపాదనలతో రెడీ, పట్టణ ప్రాంతాల్లో పెరగనున్న కార్యాలయాలంటూ మరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రమోషన్కి సంబంధించిన వార్తగా ఇది చూడొచ్చు. అదేవిధంగా మరిన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నట్టుగా అక్కడ మనం న్యూస్ చూడొచ్చు. ఉద్యోగుల మనోవేదన, పెండింగ్లో సమస్యలు పట్టించుకోని సర్కారు. ఈ కుబేర్లో దాదాపు 10,000 కోట్ల వరకు బిల్లుల పెండింగ్. 19 నెలలు గడిచిన పీఆర్సీ నివేదిక అతీగతి లేదు. 4 డిఏలు కూడా పెండింగ్లోనే. సిపిఎస్ రద్దుపై స్పష్టత కరువు. స్థానికత కోల్పోయిన 317 జీవో బాధితులకు న్యాయం జరిగేనా? సమస్యల పరిష్కారం కోసం ఎదురుచూపులు. ఆర్థికేతర అంశాలపైన దృష్టి సారించని వైనం. ప్రభుత్వ తీరుపై ఆగ్రహం. ఉద్యోగుల మనోవేదన అంటూ మరి పెండింగ్ డిఏలు, 317 జీవో మరియు పీఆర్సీ సంబంధించి సిపిఎస్ పైన స్పష్టత కరువు అయిపోయింది అంటూ మరి ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఇక్కడ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. నకిలీ సర్టిఫికెట్లతో వ్యవసాయ శాఖలో ఉద్యోగాలు, ఇద్దరి అరెస్టు, రిమాండ్కు తరలింపు. నకిలీ సర్టిఫికెట్లు స్వాధీనం. సర్టిఫికెట్ల కోసం 90,000 నుంచి 1,20,000 వరకు వసూలు. మీడియా సమావేశంలో డిఎస్పి మొగులయ్య వెల్లడి అంటూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చేస్తున్న వారిని అరెస్ట్ చేశారంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లాలో అగ్రికల్చర్ డిప్లొమా చదవకుండానే చదివినట్టు నకిలీ సర్టిఫికెట్లు పొంది వాటి ద్వారా వ్యవసాయ శాఖలో ఉద్యోగం పొందిన వ్యక్తి మరియు పరీక్షలు రాసిన వ్యక్తిని అరెస్ట్ చేసి వారి నుంచి నకిలీ సర్టిఫికెట్ స్వాధీనం చేసుకున్నారు గద్వాల పోలీసులు. ఈ సందర్భంగా గద్వాల పట్టణ పోలీస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వ్యవసాయ శాఖలో నకిలీ సర్టిఫికెట్స్తో ఉద్యోగాలు పొందిన వారి వివరాలు తెలియపరిచారు గద్వాల డిఎస్పీ why Mogulaiah అంటూ మరి ఫేక్ సర్టిఫికెట్లతో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు పొంది ఉద్యోగాలు చేస్తున్న వారిని అరెస్ట్ చేసినట్టుగా అక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ ఏప్రిల్ 29న ఎన్సెట్, మార్చి 16 వరకు దరఖాస్తులు. దేశవ్యాప్తంగా వచ్చే విద్యా సంవత్సరంలో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులో ప్రవేశానికి నేషనల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఎన్సెట్ను ఏప్రిల్ 29న నిర్వహించనున్నారంటూ జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందుకోసం మార్చి 16 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. మరి ఈ పరీక్షను తెలుగు సహా 13 భాషల్లో నిర్వహిస్తారంటూ, స్కోరు ఆధారంగా దేశవ్యాప్తంగా 64 విద్యా సంస్థల్లో ప్రవేశం కల్పిస్తారంటూ, మరి 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులో ప్రవేశానికి నిర్వహించేటువంటి నేషనల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అయినటువంటి ఎన్సెట్ను ఏప్రిల్ 29న నిర్వహిస్తున్నట్టు అభ్యర్థులు గమనించాలా. నెక్స్ట్ కొత్త టీచర్లకు 28 నుంచి శిక్షణ. రాష్ట్రంలో గత అక్టోబర్లో నియమితులైన ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఈ నెల 28వ తేదీ నుంచి శిక్షణ ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఈ మేరకు సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి శనివారం ఆదేశాలు జారీ చేశారు. ఎస్జిటిలకు 28 నుంచి మార్చి 3వ తేదీ వరకు, స్కూల్ అసిస్టెంట్లకు మార్చి 4 నుంచి 6 వరకు, స్పెషల్ ఎడ్యుకేటర్లకు మార్చి 10 నుంచి 12వ తేదీ వరకు శిక్షణ ఇస్తారంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. మరి కొత్తగా ఈ మధ్య అపాయింట్ అయినటువంటి టీచర్లకు శిక్షణ అంటూ ఇక్కడ మనం న్యూస్. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే ఎస్ఎల్బిసి టన్నెల్లో కూలిన పైకప్పు, పనులు జరుగుతుండగా దుర్ఘటన, సొరంగంలో చిక్కుకున్న 8 మంది, మట్టి నీరు లీకేజీతో విపత్తు, తక్షణ సహాయ చర్యలకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం, ముఖ్యమంత్రికి ప్రధాని ఫోన్, సహకారానికి హామీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపిన కేంద్రం, సైన్యాన్ని రంగంలోకి దించేందుకు సన్నాహాలు, పరిస్థితిని సమీక్షించిన ఉత్తమ్, జూపల్లి కృష్ణారావు. మరి తేరుకునేలోపే వరద తరుముకొచ్చిందంటూ పైపులు ఆసరాగా చేసుకొని ప్రాణాలు రక్షించుకున్నాం, ఈనాడుతో సొరంగం నుంచి బయటకు వచ్చిన కార్మికులు. ఇక్కడ మరి ఎస్ఎల్బిసి టన్నెట్ సొరంగం తవ్వుతుండగా పైకప్పు కూలిన నేపథ్యంలో కొంతమంది ప్రాణాలు రక్షించుకోగా ఇంకా 8 మంది మరి ఆ సొరంగంలోనే చిక్కుకున్నట్టుగా మరి హుటాహుటిన సహాయక చర్యలు ఇక్కడ జరుగుతున్నట్టు వార్త ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం న్యూస్ చూసినట్టయితే ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శిగా శక్తికాంత దాస్, పీకే మిశ్రాకు అదనంగా నియామకం. ప్రధాని మోదీ రెండో ముఖ్య కార్యదర్శిగా ఆర్బీఐ మాజీ గవర్నర్ 1980 1980 బ్యాచ్ తమిళనాడు క్యాడర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి శక్తికాంత దాస్ నియమితులయ్యారంటూ మరి ఇక్కడ చూడండి, ప్రధాన ముఖ్య కార్యదర్శిగా శక్తికాంత దాస్ ఇక్కడ నియమితులైనట్టుగా మనం ఈ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ మార్చి 1న 1,00,000 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంపిణీ. 8వ తేదీ తర్వాత ఇతర జిల్లాల్లో, ఇతర ప్రాంతాల్లో. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజల ఎదురు చూపులు ఫలించనున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి 26న 16,900 కుటుంబాలకు పంపిణీ చేయగా మార్చి 1న హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ప్రస్తుతానికి ఈ జిల్లాల్లో మాత్రమే ఎన్నికల కోడ్ లేకపోవడంతో వీటిని ఎంపిక చేపట్టారు. వచ్చే నెల 8 తర్వాత మిగతా జిల్లాల్లో జారీ ప్రక్రియ చేపట్టనున్నారంటూ ఇక్కడ మరి దాదాపు 1 లక్ష కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టుగా ఈ వార్తను మనం చూడొచ్చు. మహాబలశాలి మయోరానా గాడ్ చిప్ను ఆవిష్కరించిన మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella. కంప్యూటర్లను త్వరగా అందుబాటులోకి, శక్తివంతమైన క్వాంటం కంప్యూటర్లను త్వరగా అందుబాటులోకి తెచ్చే దిశగా మైక్రోసాఫ్ట్ పెద్ద ముందడుగు వేసింది. మయోరానా 1 పేరుతో ఒక విప్లవాత్మకమైనటువంటి క్వాంటమ్ ప్రాసెసింగ్ యూనిట్ను ఆవిష్కరించింది. అరచేతిలో ఇమిడిపోయే ఈ సాధనాన్ని గాడ్ చిప్గా పేర్కొంటున్నారు. ఇది కంప్యూటింగ్ తీరుతెన్నులను సమూలంగా మార్చివేయనుందని నిపుణులు చెబుతున్నారు. పదార్థ శాస్త్రం, కృత్రిమ మేధ, కొత్త ఔషధాల ఆవిష్కరణ తదితర రంగాల్లో విప్లవాత్మక మార్పులకు బాటలు పరుస్తుందంటూ పేర్కొంటూ మరి మైక్రోసాఫ్ట్ ఇక్కడ క్వాంటమ్ కంప్యూటర్ను ఆవిష్కరించిందంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, కోవిడ్-19 బాటలోనే కొత్త వైరస్ వ్యాప్తి. జంతువుల నుంచి మనుషులకు కోవిడ్-19 వైరస్ ఎలా సోకిందో అదే మార్గంలో కొత్తగా కనుగొన్న కరోనా వైరస్ వ్యాప్తి చెందుతుందని వైరాలజిస్టులు తెలిపారు. కోవిడ్-19 వైరస్ను మానవుల్లోని ఏ కణాలైతే రిసీవ్ చేసుకున్నాయో అవే ఈ వైరస్ను స్వీకరిస్తాయని వెల్లడించారు. చైనా వైరాలజిస్టు she Zhengli ఆధ్వర్యంలో వైరాలజిస్టుల బృందం ఈ కొత్త వైరస్ను కనుగొన్న సంగతి తెలిసిందే అంటూ మరి చైనాలో మరొక కొత్త వైరస్ను కనుగొన్నారు. అది కూడా కోవిడ్-19 లాగానే వ్యాప్తి చెందుతుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రేపు PM Kisan నిధుల విడుదల. PM Kisan పథకం లబ్ధిదారులకు శుభవార్త. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పథకం కింద 19వ విడతగా మొత్తం 22,000 కోట్లను సోమవారం విడుదల చేయనున్నారంటూ బీహార్లోని భాగల్పూర్లో జరగనున్న ఒక కార్యక్రమంలో ప్రధాని ఈ నిధులను విడుదల చేస్తారంటూ మరి 19వ విడత PM Kisan నిధులు విడుదల కాబోతున్నాయంటూ ఆ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఉక్రెయిన్పై అమెరికా కొత్త మెలిక, ఐరాస తీర్మానానికి ప్రతిపాదన, పుతిన్ జెలెన్స్కీలు చర్చించుకోవాలన్న ట్రంప్. మూడేళ్లుగా కొనసాగుతున్న యుద్ధాన్ని విరమింపజేయడానికి చర్చల ప్రక్రియకు శ్రీకారం చుట్టిన అమెరికా ఒక నూతన ప్రతిపాదనను తెర మీదకి తెచ్చింది. ఉక్రెయిన్ నుంచి రష్యా సేనలను వెంటనే ఉపసంహరించుకోవాలని ఐరోపా దేశాల మద్దతుతో చేస్తున్న డిమాండ్కు పూర్తి భిన్నంగా ఐక్యరాజ్యసమితి ముసాయిదా తీర్మానాన్ని అమెరికా ప్రతిపాదించింది. యుద్ధం మొదలై సోమవారానికి మూడేళ్లు పూర్తవుతుండగా ఐరాస అదే రోజు ఇలాంటి తీర్మానాలపై ఓటింగ్ నిర్వహించనుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో సుదీర్ఘంగా ఫోన్లో మాట్లాడిన తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిలో వచ్చిన అసాధారణ మార్పు వివిధ దేశాలను ఆశ్చర్యానికి గురిచేస్తుందంటూ ఇక్కడ మరి యుద్ధంలో వాటిల్లిన ప్రాణ నష్టానికి సంతాపం వ్యక్తం చేస్తూ పోరును నిలిపివేసి చిరకాల శాంతి నెలకొనేలా చూడాలని క్లుప్తమైన తీర్మానాన్ని అమెరికా ప్రతిపాదిస్తుందంటూ మరి పుతిన్ మరి ఇరు దేశాల అధ్యక్షులు చర్చించుకోవాలంటూ ట్రంప్ యొక్క ప్రతిపాదన చేయడం జరిగిందంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నవ అంశాలతో యువ డిక్లరేషన్, జాతీయ యువ జీవ వైవిధ్య సదస్సులో ప్రకటన. పర్యావరణ హానికర ప్రగతి ఆమోదయోగ్యం కాదు, గవర్నర్ జిష్ణుదేవ్. జీవ వైవిధ్యాన్ని సంరక్షించుకుంటే మానవ మనుగడ కష్టమవుతుంది. అభివృద్ధి పర్యావరణం అనేది ఎప్పుడూ చర్చనీయపరమైన అంశాలే అంటూ దేశానికి రెండు కావాల్సిందే. పర్యావరణాన్ని విస్మరిస్తే విపత్తులకు దారితీస్తుంది. భూతాపం వంటి ముప్పు నేపథ్యంలో సుస్థిర అభివృద్ధి దీనికి పరిష్కారం అంటూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ స్పష్టం చేశారంటూ ఇక్కడ మరి తెలంగాణలో జీవవైవిధ్య బోర్డు ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కన్హా శాంతివనంలో 3 రోజుల పాటు నిర్వహించిన మొట్టమొదటి జాతీయ యువ జీవవైవిధ్య సదస్సు ముగిసిన నేపథ్యంలో మరి గవర్నర్ మాట్లాడుతూ మరి పర్యావరణాన్ని పరిరక్షించాలంటూ అక్కడ ఉపన్యాసం ఇచ్చిన అంశాన్ని ఇక్కడ గమనించవచ్చు. డిక్లరేషన్, యువ డిక్లరేషన్ 9 అంశాలతో యువ డిక్లరేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాఠశాలలో అనుభవపూర్వక అభ్యాసనాన్ని తప్పనిసరి చేయడం, ఉన్నత విద్యా సంస్థల ద్వారా అవగాహన పెంపొందించడం, ఇక్కడ యువత ఆవిష్కరణలను మార్కెట్ను సృష్టించడం అంటూ ఇక్కడ మరి 9 అంశాలతో యువ డిక్లరేషన్ ఇవ్వడం జరిగిందంటూ అక్కడ న్యూస్ చూడొచ్చు. ఉద్యోగులకు పీఆర్సీ ప్రకటించండి, పెండింగ్ బిల్లులు ఇవ్వండి. టీజీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో 13 తీర్మానాలు. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న ఉద్యోగులకు సంబంధించిన అన్ని బిల్లులను వెంటనే చెల్లించాలని, 4 డిఏలను విడుదల చేయాలని, పీఆర్సీని ప్రకటించాలని కోరుతూ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశం తీర్మానించింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో శనివారం సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారంటూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, కొమరవెల్లి స్టేషన్తో మల్లన్న భక్తులకు సౌకర్యం, కిషన్ రెడ్డి. కొమరవెల్లి నూతన రైల్వే స్టేషన్ నిర్మాణంతో మల్లన్న భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. మనోహరాబాద్ సిద్దిపేట మార్గంలో కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఈ హాల్ట్ స్టేషన్ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. స్టేషన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వెళ్లే భక్తులకు సౌకర్యం మెరుగుపడుతుందని ఇక్కడ తెలిపారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నేడు గురుకుల ప్రవేశ పరీక్ష. రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ జనరల్ సంక్షేమ గురుకులాల్లో 5వ తరగతి రెగ్యులర్ ప్రవేశాలతో పాటు 6, 7, 8, 9 తరగతుల్లో బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం ఆదివారం ప్రవేశ పరీక్ష నిర్వహించేందుకు ఎస్సీ గురుకుల సొసైటీ ఏర్పాటు చేసింది. ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు పరీక్ష జరగనుంది. ఇందుకు 446 పరీక్ష కేంద్రాలను అందుబాటులో ఉంచిందంటూ ఈ ప్రవేశ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 1,67,649 మంది దరఖాస్తులు చేసుకోగా గురుకులాల్లో 5వ తరగతిలో 51,000 సీట్లు అందుబాటులో ఉంటే 88,451 మంది దరఖాస్తు చేశారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక ప్రకటనలో తెలియజేశారంటూ న్యూస్ చూడొచ్చు. ఇక తెలంగాణలో బర్డ్ ఫ్లూ కలకలం అంటూ మరి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలో బర్డ్ ఫ్లూ ధృవీకరించినట్టుగా మరి యాదాద్రి భువనగిరి జిల్లా పశు వైద్య శాఖ అధికారి తెలిపినట్టుగా ఇక్కడ న్యూస్ మనం చూడాలా. Next, Meghalaya private varsity chancellor అస్సాంలో అరెస్ట్. సిబిఎస్ఈ పరీక్షల్లో అధిక మార్కులు వచ్చేలా చేస్తామంటూ విద్యార్థులను మభ్యపెట్టిన ఓ నెట్వర్క్తో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలతో ఓ ప్రైవేటు విశ్వవిద్యాలయం ఛాన్సలర్ను పోలీసులు అరెస్టు చేశారు. మేఘాలయ శాస్త్ర సాంకేతిక విశ్వవిద్యాలయం ఛాన్సలర్ మహబూబుల్ హక్ను అస్సాంలోని శ్రీభూమి జిల్లాలో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా ముఖ్యమంత్రి హేమంత బిశ్వశర్మ వెల్లడించారంటూ ఇక్కడ మరి మేఘాలయలోని ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన వీసీని అస్సాంలో అరెస్ట్ చేసినట్టుగా న్యూస్ను మనం గమనించాలా. సయోధ్య యుద్ధమా, ఇజ్రాయిలే తేల్చుకోవాలి, దేనికైనా మద్దతిస్తా ట్రంప్. గాజా కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగించాలా లేదా అనేది ఇజ్రాయిల్ ఇష్టమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. ఒకవేళ యుద్ధానికే నెతన్యాహు ప్రభుత్వం మొగ్గితే తాను అడ్డు చెప్పనని తెలిపారు. గాజా పునర్నిర్మాణానికి తాను ప్రతిపాదించిన ప్రణాళికను ఈజిప్ట్, జోర్డాన్ తిరస్కరించడంపై ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ దేశాలకు మేము ఏటా బిలియన్ డాలర్లు చెల్లిస్తాం, వారు తిరస్కరించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయినా ఈ విషయంలో ఎవరిని బలవంతం చేయడం లేదంటూ మరి ఇజ్రాయిల్ గాజా కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉంటుందా లేదా అనేది వారి ఇష్టం అంటూ ట్రంప్ పేర్కొన్నట్టుగా అక్కడ న్యూస్ చూడొచ్చు. భూగర్భ జలాల నాణ్యత పరిశీలనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాధనం ఎన్ఐటి పరిశోధకుల ఘనత అంటూ సాగునీటి కోసం ఉపయోగించే భూగర్భ జలాల నాణ్యతను విశ్లేషించడానికి రూర్కెలాలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు ఎన్ఐటి పరిశోధకులు మెషిన్ లెర్నింగ్ ఆధారిత సాధనాన్ని అభివృద్ధి చేశారు. ఒడిశాలోని సుందర్గఢ్ జిల్లాలో దీన్ని పరీక్షించి చూశారు. ఈ జిల్లాలో వ్యవసాయం చాలా కీలకం. అయితే అక్కడ సేద్యంలో ఉపరితల భూగర్భ జలాల వాటా 1.21%గానే ఉందంటూ ఇక్కడ మరి భూగర్భ జలాల యొక్క నాణ్యతను పరిశీలించేటువంటి సాధనాన్ని ఎన్ఐటి రూర్కెలా విద్యార్థులు కనుగొన్నారంటూ అభ్యర్థులు కరెంట్ అఫైర్స్ పరంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. త్వరలోనే భారత్ చైనాల పైన భారీ సుంకాలు, మరోసారి ట్రంప్ స్పష్టీకరణ. త్వరలోనే భారత్తో పాటు చైనాపై ప్రతీకార సుంకాలు విధించనున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు. ఈ రెండు దేశాలు అమెరికా నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపై అత్యధిక సుంకాలు విధిస్తున్నాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పారు. కంపెనీ, దేశం ఏదైనా సరే సుంకాల విషయంలో పారదర్శకంగా ఉండాలని అమెరికా కోరుకుంటుంది. గతంలో మేము ఎప్పుడు అలా చేయలేదు, కానీ ఇప్పుడు అందుకు సిద్ధమవుతున్నామంటూ ట్రంప్ పేర్కొన్నారు. నేడు గురుకుల ఎంట్రన్స్ పరీక్ష, 5వ తరగతి ఎంట్రన్స్కు 88,451 మంది అప్లై అంటూ ఇంతకుముందు చూసాము మనము. మెజిషియన్ సామల వేణుకు ఐఎంఏఎఫ్ మెజిషియన్ సామల వేణుకు IMA life time achievement award. నేడు వైజాగ్ కళాభారతిలో అవార్డు ప్రదానం. తెలంగాణకు చెందిన ప్రముఖ మెజిషియన్ సామల వేణుకు మరో పురస్కారం దక్కింది. ఇండియన్ మ్యాజిక్ అకాడమీ IMA ఆయనకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రకటించింది. ఈ మేరకు ఇంటర్నేషనల్ మెజిషియన్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కళాభారతి ఆడిటోరియంలో ఆదివారం నిర్వహించే కార్యక్రమంలో ఆయనకు ఈ అవార్డును ప్రదానం చేయనున్నారంటూ వార్తను మనం చూడవచ్చు. నెక్స్ట్, మారిషస్ నేషనల్ డే వేడుకలకు చీఫ్ గెస్ట్గా ప్రధాని Modi. Port Louis. Mauritius capital city is Port Louis. వచ్చే నెల 12న జరగనున్న మారిషస్ 57వ నేషనల్ డే వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చీఫ్ గెస్ట్గా హాజరవుతారని ఆ దేశ ప్రధాని నవీన్ రామ్ గులాం ప్రకటించారంటూ ఇక్కడ మరి మారిషస్ యొక్క జాతీయ దినోత్సవ వేడుకలకు ప్రధాని చీఫ్ గెస్ట్గా హాజరవుతున్నారంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్, టెస్లా కార్ కనీస ధర 35 లక్షలు. ఎలాన్ మస్క్ ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ మన దేశంలో అడుగుపెట్టనున్న నేపథ్యంలో వాటి ధరలపై చర్చలు మొదలయ్యింది. ఇక్కడ కంపెనీ అతి చౌక కారు ధర మన మార్కెట్లో 35 లక్షల నుంచి 40 లక్షల వరకు ఉంటుందని అంచనా. దిగుమతి సుంకాన్ని 20% తగ్గించాక కూడా కారు ఆన్ రోడ్ ధర $40,000 ఉంటుందంటూ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. Mahindra XEV 9e, Hyundai ఈ Creta, Maruti Suzuki ఈ విటారా కంటే టెస్లా మోడల్ 3 ధర 20 to 50% శాతం ఎక్కువ ఉండొచ్చు అంటూ ఇక్కడ మరి న్యూస్ ఇవ్వడం జరిగింది. టెస్లా యొక్క కారు యొక్క మినిమం కాస్ట్ 35 లక్షల నుంచి 40 లక్షలు ఉండొచ్చు అంటూ ఇక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, 972 సర్కార్ స్కూళ్ళలో డిజిటల్ విద్య. రాష్ట్రంలోని 972 సర్కార్ స్కూళ్ళలో డిజిటల్ విద్యను అందించేందుకు విద్యాశాఖ చర్యలు తీసుకుంటుంది. ఆయా స్కూళ్లకు కంప్యూటర్లు, ప్రింటర్లు, యూపీఎస్లకు సరఫరా చేయనుంది. ఒక్కో పాఠశాలకు 5 కంప్యూటర్లు, ఒక ప్రింటర్, ఒక 2 kVA సామర్థ్యం గల యూపీఎస్ను అందిస్తుంది. ఇప్పటికే ఓ ఏజెన్సీని ఎంపిక చేయగా ఆయా సంస్థ స్కూళ్లకు చేర్పించేందుకు చర్యలు చేపట్టిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. అష్టభుజ వీరభద్ర శిల్పం లభ్యం. సూర్యాపేట జిల్లా ఎర్రకుంట తండా చింతల చెరువు కోటలో ఓ శిథిల ఆలయంలో అష్టభుజ వీరభద్ర శిల్పంతో పాటు కాకతీయుల కాలం నాటి శాసనాలను కొత్త తెలంగాణ చరిత్ర బృందం ఆవిష్కరించిందంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. సూర్యాపేట జిల్లా ఎర్రకుంట తండా చింతల చెరువు కోటలో అష్టభుజ వీరభద్ర స్వామి యొక్క శిల్పం లభ్యమైనట్టు కాకతీయుల కాలం నాటికి సంబంధించిందిగా వారు భావిస్తున్నట్టుగా ఆ న్యూస్ చూడొచ్చు. స్పేస్ ఎక్స్ 23 స్టార్లింక్ ఉపగ్రహాల ప్రయోగం సక్సెస్. అమెరికా ప్రైవేట్ అంతరిక్ష కంపెనీ స్పేస్ ఎక్స్ 23 స్టార్లింక్ ఉపగ్రహాలను కక్ష్యలోకి విజయవంతంగా చేర్చిందంటూ 23 స్టార్లింక్ ఉపగ్రహాలను ఫ్లోరిడాలోని కేప్ కెనావెరల్ Cape Canaveral Space Force Station నుంచి ఫాల్కాన్ 99 రాకెట్ ద్వారా ఈ ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపినట్టు స్పేస్ ఎక్స్ ప్రకటించిందంటూ ఆ న్యూస్ మనం చూడొచ్చు. ఇక తెలంగాణలో కొలువుల జాతర అంటూ మహిళా శిశు సంక్షేమ శాఖల్లో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి ముదురుతున్న భాషా వివాదం. మరి కేంద్రం మరియు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య భాషా వివాదం ముదురుతున్నట్టుగా ఇక్కడ న్యూస్ చూడొచ్చు. తమిళానికి 74 కోట్లు, సంస్కృతానికి 1488 కోట్ల కేంద్రంపై స్టాలిన్ మండిపాటు. జాతీయ విద్యా విధానంలో భాగంగా త్రిభాషా విధానం అమలుపై కేంద్రం, తమిళనాడు సర్కారు మధ్య తీవ్రస్థాయిలో వివాదం చెలరేగుతోంది. హిందీ భాషను బలవంతంగా తమపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కేంద్రంపై విరుచుకుపడుతున్నారు. ఎన్ఈపీ అమలు చేస్తే తమ రాష్ట్రం 2000 ఏళ్లు తిరోగమనం చెందుతుందన్నారు. దీనిని పాపం అంటూ పిలిచారు. కేంద్రం 10,000 కోట్లు ఇచ్చినా తమిళనాడు ఈ విధానాన్ని అంగీకరించదని స్పష్టం చేశారంటూ ఇక్కడ జాతీయ విద్యా విధానం తమ రాష్ట్రం అమలు చేసే ప్రసక్తే లేదంటూ తమిళనాడు ప్రభుత్వం పేర్కొంటున్నట్టుగా చూడొచ్చు. రేపటి నుంచి ధర్మ గార్డియన్. భారత్ జపాన్ దేశాలు ఈ నెల 24 నుంచి మార్చి 9 వరకు సంయుక్త సైనిక విన్యాసాలు ధర్మ గార్డియన్ జరగనున్నాయి. ప్రాదేశిక భద్రత, శాంతి, సుస్థిరతతో పాటు స్వేచ్ఛ, సమ్మిళిత ఇండో పసిఫిక్ ఉమ్మడి విజన్కు రెండు దేశాలు కట్టుబడి ఉన్నట్లు రక్షణ శాఖ శనివారం ఒక ప్రకటన జారీ చేసిందంటూ 6వ ఎడిషన్ ధర్మ గార్డియన్ కోసం భారత సైనికులు ఇప్పటికే జపాన్కు వెళ్ళినట్టుగా తెలిసిందంటూ జపాన్లో భారత్ జపాన్ సైనిక విన్యాసాలైనటువంటి ధర్మ గార్డియన్. ఈ ధర్మ గార్డియన్ ఏ ఏ దేశాల మధ్య జరిగిన సైనిక విన్యాసం అంటూ ఎగ్జామ్లో అడిగడానికి అవకాశం ఉంది. యథావిధిగా గ్రూప్ 2 పరీక్ష ఈ రోజు నుంచి గ్రూప్ 2 పరీక్షలు యథావిధిగా జరుగుతున్నాయంటూ ఈ న్యూస్ మనం చూడొచ్చు. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ను పరిశీలించాం. మరి వీడియోని చూసిన వారు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే మనం దాదాపు తెలుగులో ఉన్నటువంటి అన్ని పేపర్లను కవర్ చేసి మరి ఒక 2-3 అవర్స్ మనం స్టడీ చేసి వీటిని అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best friends.